ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం విదురనీతులలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? ఇది Mahabharatamలో చెప్పబడింది. ఇందులో Mahabharatamలో విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెప్పిన నీతులు. విదురు నీతులు చాలా ప్రసిద్ధి పొందిన నీతులు. ఈ నీతుల వలన ధృతరాష్ట్ర మహారాజు మనస్సు ఎంతో ప్రశాంతతను పొందింది. విదుర నీతుల్లోని ఒక పద్యాన్ని ఈరోజు చదువుతున్నాను, వినండి. తనువున విరిగిన అలుగులు అనువున పుచ్చంగవచ్చు అతి నిష్ఠురతన్, మనమున నాటిన మాటలు మనమున నాటిన మాటలు వినుము ఎన్ని ఉపాయంబులను వెడలుని అధిపా. ఇది పద్యం. తనువున విరిగిన అలుగులు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, శరీరానికి ఎప్పుడైనా బాణాలు గుచ్చుకుంటే మనం ఎంతో ఉపాయంతో ఎంతో నేర్పుగా ఆ బాణాలను మనం తీసివేయవచ్చు. కానీ అదే మన మనస్సుని కఠోరమైన మాటలు కానీ మన మనసును గుచ్చుకుంటే వాటిని ఎన్ని విధాలుగానైనా దానిని మనం తొలగించలేము. మనసు క్షోభపడుతుంది. కఠినమైన మాటలకు మనసు క్షోభపడుతుంది. అంచేత అలాగా మనస్సుని బాధ పెట్టి క్షోభ పెట్టేటువంటి మాటలను మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఒకసారి మనస్సుని నాటుకుంటే వాటిని మనం తీయలేము. ఎన్ని ఉపాయములు ఉపయోగించినా దాన్ని మనం తీయలేము. అందుకే ఇందులో విదురుడు ఏం చెప్తున్నాడంటే మన మాటలు ఎదుటివారిని కష్టపెట్టకూడదు. మనము చాలా సున్నితంగాను సుకుమారంగాను ఎదుటి మనిషి సంతోషించే విధంగా మనం మాట్లాడాలి. అంతేగాని వారిని బాధ పెట్టకూడదు, క్షోభ పెట్టకూడదు మన మాటలతో అనేటువంటి విషయాన్ని ఇందులో చెప్తున్నారు. బాణాలు శరీరానికి గుచ్చుకుంటే తీయొచ్చు, కానీ మనస్సుని నాటిన మాటలు, కఠోరమైన మాటలు మనం మాట్లాడితే అవి మనసు గుచ్చుకుని వారు ఎంతో బాధపడతారు. వాటిని మనం తీయలేము. అంచేత ఇందులో విదురుడు చెప్పిన విషయం ఏంటంటే మన మాటలు చాలా తీయగాను ఎదుటి మనిషిని కష్టపెట్టకుండాను వారికి హాయి గొలిపేటట్టుగా ఉండాలి తప్ప మనసును మాట్లాడే ప్రతి మాట కూడా ఎదుటి వారిని కష్టపెట్టకుండా సున్నితంగా ఉండాలి, తీయగా ఉండాలి. మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాటలను వాడాలి అని ఈ ప్రకారంగా మనకి విదురు నీతులు మనకు చెప్తున్నాయి. మనం మాట్లాడే మాటకి ఎదుటివారు ఎంతో సంతోషించాలి అనేటువంటి విషయాన్ని ఆయన మనకి చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో మనం కలుద్దాం. AHAHA EMI PADYAMలో తెలుగు భాషను సంరక్షించండి, పద్యాన్ని పరిరక్షించండి. అందరికీ నమస్కారం.